నారాయణ గారు ఇంటింటి ప్రచారం ప్రారంభించారు. ఎక్కడికి వెళ్ళినా నూటికి తొంభై శాతం మీరే గెలుస్తారు, ఈసారి మీరే గెలుస్తారు, ఈసారి మీరే గెలుస్తారు అనే మాట వినపడుతుంది. ఈసారి మీరే గెలుస్తారంటే దాని అర్థం మీకు తెలుసు. నేను ఒకటే అడుగుతున్నా, నారాయణ గారికి ఎందుకు ఓటేయాలి అనేది ఆలోచించమంటున్నాం. గతంలో ఆయన చేసిన అభివృద్ధి ఐదు వేల నాలుగు వందల కోట్లు, ఒక ఇళ్ళు అయితేనేమి, పార్కులు అయితేనేమి, అదే రకంగా సంఘం నుంచి వాటర్ అయితేనేమి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కాడి నుంచి ఎత్తుకుంటే ఒకటా రెండా ఈ ఈ నెల్లూరుని ప్రధానమంత్రి నియోజకవర్గం అయినటువంటి గుజరాత్లో అహ్మదాబాద్ కూడా అంత డెవలప్ కాలే, అంతలా అంత శక్తిలో ఆయన డెవలప్ చేసినటువంటి వ్యక్తి నారాయణ గారు. ఈసారి గెలిస్తే మా లక్ష్యం ఒకటే, యాభై వేలు పైనే మా లక్ష్యం. ఆయన మెజార్టీ యాభై వేలు పైన, అది ఎంతనా కావచ్చు, అరవై కావచ్చు, డెబ్బై కావచ్చు, లక్ష కావచ్చు, మా లక్ష్యం యాభై వేలు పైన. నేను ఒకటే అడుగుతున్నా అనిల్ కుమార్ గారిని, ఈరోజు నెల్లూరు చెత్తమయంగా మార్చేసావు. గతంలో ఇదే మున్సిపాలిటీ ఎంప్లాయీస్ స్ట్రైక్ చేస్తే వాళ్ళ దగ్గర కూర్చున్నావు, చొక్కా దించుకున్నావు, వాళ్ళతోటి ఉండేవు. ఈరోజు అదే అంగన్వాడీలు కానీ వాళ్ళు పోలీసు వాళ్ళు కొడుతున్నా కానీ, అదే రకం పారిశుద్ధ కార్యక్రమ కార్మికులు పోలీసు కొడుతున్నా కానీ నువ్వు అక్కడికి వెళ్ళటం లేదు, వాళ్ళు పరామర్శించలేదు. ఎందుకని? నువ్వు నీకు సీఎం దగ్గర మాడే దమ్ము లేదు. వాళ్ళు అడిగేది ఏంటి? మీ సీఎం చెప్పిందే ఇరవై ఆరు వేల వేతనం ఇస్తాను, ఆరు నెలల్లో అందరిని పర్మనెంట్ చేస్తాను, వారం రోజుల్లో పిఆర్ఎస్ రద్దు చేస్తాను. ఎవరు అడిగారయ్యా? నీకే నువ్వు పోయావు అనంతపురంలో, నువ్వు ప్రకటించావు, నువ్వు ప్రకటించింది అడిగారు. ఈరోజు నెల్లూరు చూస్తే రాష్ట్రం అంతా గబ్బు పట్టిపోయింది. గత పది రోజులుగా పారిశుద్ధ కార్మికులు స్ట్రైక్ అయిపోయింది. ప్రతి ఇంట్లో చెత్త, ప్రతి వీధిలో చెత్త మీరు చూసుంటారు. ఇంక రేపు ఎల్లుండి అయితే మొత్తం పురుగులు ఇంట్లోకి వచ్చేస్తాయి. అదే చూస్తే ఒకసారి పోతే హాస్పిటల్ సైడ్ వెళ్తే పొగ తోటలో సూదులతో ఉన్నాయి, గుచ్చుకుంటే అది ప్రమాదకరం. ఈరోజు చూస్తే ఒక హాస్పిటల్ వాళ్ళు ఫోన్ చేశారు, డెంటల్ హాస్పిటల్ వాళ్ళు, వీళ్ళంతా ఎంప్లాయ్ వీళ్ళంతా పోయేసి ఒక ట్రాక్టర్ చెత్త కుమ్మరిచ్చారంట. అంటే వాళ్ళ నిరసన తెలియజేయటం అంటే ఎంత ఘోరంగా ఉంది. ఒక పరిపాలన చేత కాకుండా ఒక దద్దమ్మను ఎమ్మెల్యే చేసి ఆడు కూర్చోబెట్టి మనంతా చూస్తున్నాం తమాషా. అందుకే ఇటువంటి దద్దమ్మలు మరొకసారి యాభై వేల పైన ఓడిపోతే ఇంకా రాడు. అందుకనే అతను తెలివిగా చాలా జాగ్రత్తగా ముందుగా మద్రాసు నగరంలో ఇల్లు కట్టుకున్నాడు. హ్యాపీగా వెళ్ళిపోతాడు. ఇక్కడ కార్యకర్తలకు ఎవ్వరికి ఇంకా దొరికేది ఉండదు. ఇంకుండే నారాయణ గారే నెల్లూరుని మరో చెన్నై నగరంగా చేస్తాడనే విశ్వాసం అందరిలో ఉంది. అందుకనే ఈరోజు ఎక్కడ పోయినా ఆయనకి హారతులు పడుతున్నారు. తప్పకుండా మా లక్ష్యం నారాయణ గారి గెలుపు, గెలుపులో యాభై వేలు పైనే మా లక్ష్యం.